Welcome to JP News.
Vishwa Hindu Parishad ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ పద్మశాలీయుల కళ్యాణ మండపం నందు ఆదివారం సాయంత్రం గణేష్ మండపాల సభ్యులకు అభినందన సభ నిర్వహించారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని వెంకటగిరి పట్టణ పరిసర ప్రాంతాలలో గణేష్ విగ్రహాలతో ఏర్పాటు చేసిన గణేష్ మండపాల సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. దీనికి ప్రధాన వక్తగా డాక్టర్ భరణి కుమార్ వ్యవహరించారు. అఖండ భారతదేశమే కాదు, ప్రపంచంలో సమస్త హైందవులు జరుపుకునే ఈ ఉత్సవాలలో మంగళకరమైన మండపాలలో స్వామిని ప్రతిష్ఠించి పవిత్రతతో, భక్తితో వైభవంగా జరిపిన సభ్యులను నేడు అభినందించుకోవడం ఎంతో సంతోషదాయకంగా ఉందన్నారు. ఈ ఉత్సవములతో హిందువులలో దేశభక్తిని, దైవభక్తిని, ఐకమత్యాన్ని, ధర్మరక్షణకై అర్పణ చేసే స్వభావాన్ని జాగృతం చేయడం ఎంతో అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ మరియు ఆర్ఎస్ఎస్ నాయకులు నర్రా రవి, మల్లి భాస్కర్, డాక్టర్ రామాంజనేయులు, న్యాయవాది అద్దంకి గాంధీ తదితరులు పాల్గొన్నారు. సభ అనంతరం గణేష్ మండప నిర్వాహకులకు వినాయక ప్రతిమ మెమెంటోతో సత్కరించారు.
జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
ఇప్పుడు వార్డు వారీగా ఆహ్వానించడం జరుగుతుంది. ముందుగా 1వ వార్డు.
చవితి ఎవరెవరి గృహంలో వాళ్ళు చేసుకుని భక్తులు తరించారు. అయితే వినాయక చవితి తర్వాత వచ్చేటువంటి 3-4 రోజుల తర్వాత నిమజ్జనం ముందు మనం ఇక్కడ వెంకటగిరిలో ఈ కళ్యాణ పద్మశాలి కళ్యాణ మండపంలో ఈ మండపాల నిర్వాహకుల యొక్క అభినందన సభ నిర్వహించడం చాలా సంతోషం. ఎందుకంటే ఎవరి గృహాల్లో వాళ్ళు నిర్వహించుకోవడం, ఎవరి వీధిలో వాడల్లో వాళ్ళు నిర్వహించుకున్న తర్వాత వాళ్ళందరూ ఒక వేదిక దగ్గరకు వచ్చి సంఘటితం కావడం వలన హిందువుల యొక్క సంఘటిత జాతి సంఘటన ఇక్కడ ఇట్లాంటి వాటికి ఇక్కడ పునాదిగా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి అభినందన సభలు, ఇట్లా వినాయక మండపాలు ఏర్పాటు చేసినటువంటి ఉత్సవ కమిటీలు వీళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో ఇంకా బాగా ఘనంగా నిర్వహిస్తారని ఆశిస్తున్నాను.
చెప్పినట్టుగా కొంత సేవా కార్యక్రమాలు కూడా చేస్తే బాగుంటుంది. మా ముందుగా ఈ 5 lakhs పెట్టి ఈ సెంట్రల్ లైటింగ్కి జెండా బాగా చేయించాం. చెట్లు కూడా నాటుతున్నాం. ఇప్పుడు ఒక 5,000 చెట్లు తెచ్చుకున్నాం. ఇప్పుడు ట్యాంకర్లు పెట్టినాం. ఎప్పుడు ఎవరికి అవసరమైన వాటర్ పంపడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, ఎక్కడికి అవసరమైనా. ఇటువంటి కార్యక్రమాలు మీ అందరి సహాయ సహకారాలతో వరద బాధితులకు కూడా మనం 25,000 సీఎం రిలీఫ్ ఫండ్ పంపించాము. ఈ విధంగా తనకు ఏ స్థాయిలో చేయగలరు ఆ విధంగా అందరికీ సహాయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన కార్యనిర్వాహకులకి మరొక మారు అభినందనలు చెప్తూ సెలవు.
వినాయకుడిని జరుపుకునే లోపల యువకులందరినీ మనము సంఘటితం చేసి వాళ్ళ ద్వారా సంవత్సరం పొడుగుతా ఒక సేవా కార్యక్రమాలతో జరిపి వాళ్ళ ద్వారా సమాజంలో మంచి ఉత్సాహభరితమైన వాతావరణాన్ని కల్పించాలని కూడా నేను నిర్వాహకులను కోరుతున్నాను. ఈ శక్తిని మన సమాజ రక్షణకి అలాగే దేశాభివృద్ధికి కూడా మనం ఉపయోగించుకోవాలి. అందరూ పెద్దలు, యువకులు, పిల్లలు అందరూ కలిసికట్టుగా మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని కూడా, కేవలం వినాయక చవితికే పరిమితం కాకుండా అన్ని రకాల సామాజిక కార్యక్రమాల్లో కూడా ఈ కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నా నమస్కారాలు. గత ఏడాది ఇదే సమయంలో గణేష్ మండపాల కమిటీ సభ్యుల అభినందన సభకి పునాది పడింది. దాని కొనసాగింపుగా ఈసారి కూడా విజయవంతంగా ఈ అభినందన సభ జరగడం అందరికీ సంతోషం. అంతేకాకుండా ఈ వినాయక కమిటీ సభ్యులందరూ కూడా విహెచ్పి ఆధ్వర్యంలో జరిగే సేవా కార్యక్రమాలు కావచ్చు, దేశభక్తియుత కార్యక్రమాలు కావచ్చు, జాతీయ సాంస్కృతిక జాతీయవాదానికి సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనాలని మనవి చేసుకుంటూ మీ అందరి సహకారం ఇలాగే సంవత్సరం పొడిగింత ఉండేట్టు ఇదే సంఘటిత శక్తిని వచ్చే ఏడాది ఇదే సమయానికి గణేష్ నిమజ్జన శోభాయాత్ర విజయవంతం చేసుకునే దానికి ప్రయత్నంగా ప్రతి కార్యక్రమంలో మనందరూ విరివిగా ఉత్సాహంగా పాల్గొంటూ ఈ స్ఫూర్తిని వచ్చే గణేష్ నిమజ్జనోత్సవ శోభాయాత్ర వరకు కొనసాగించి ఆ గణేష్ శోభాయాత్రని విజయవంతం చేయవలసిందిగా ఈ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు చేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఈ గణేష్ చతుర్థి ఒక పండుగే కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలకి ఒక తరతరాలకి అందించేటువంటి ఒక చక్కటి ప్రక్రియ. మన సంస్కృతిని సాంప్రదాయాన్ని పాటిస్తే ఆరోగ్యం కూడా మన వెంట ఉన్నట్టే.
విశ్వ హిందూ పరిషత్ శాఖ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తుంది. Main road CH Balaji Naveen Kumar బృందం వారు కూడా వేదికకు రావాలి. Main road CH Balaji P Ravikumar బృందాన్ని సత్కరించవలసిందిగా పెద్ద రామాంజనేయులు గారు, సుబ్రహ్మణ్యం సార్ని కోరవాలి. Why Paramesh Harish వారు రచ్చబండ బృందం వారు కూడా వేదికకు చేరుకోవాలి. Why Ramesh Harish బృందం వారు. Bangarupet why Paramesh Harish.
పైకి తెచ్చేసేయండి, మళ్ళీ పైకి తీసుకొచ్చి పెట్టేసుకోండి, దగ్గరగా ఉంటుంది. తర్వాత D Venkatesh G Shiva, Bangarupet K Venkatesh G Shiva బృందం వచ్చిన పవన్ నాగరాజ్ గారు వచ్చున్నారా? Next Boppapuram T Venkataraman T Mahesh Gandhinagar వారు వచ్చుంటే వేదిక రావాలి. లేదా బొప్పాపురం టి కుమార్ 15 4 నంబరేనా? నాలుగో ward T Venkataraman T Mahesh Bopparapuram. Next Ammavaripeta K Vamsi CH Sai వారి వేదికకు చేరుకోవాలి. ఐదో ward T Vamsi CH Sai. Next college Metta ఐదో వార్డు మురళిమెట్ట హరీష్ టి రవికుమార్ బృందం వచ్చారా? కాలేజీ బి మహేష్ కార్తీక్. తర్వాత బడివీధి మహేష్ ఎన్టీఆర్ బృందం. అలాగే కోళ్ళ ఫారం డి సాయి కుమార్ ఎన్జిఓ వీధి ఏడి వెంకటేష్ సిహెచ్ హరీష్ బృందం వారు. నాగరాజు గారు వేదికకు వచ్చి మీరు కూడా sir Nagaraj sir LIC sir మీరు కూడా వచ్చి కొన్ని బహుమతులు అందించాలి. నక్కల పోలయ్యన్న గారు కూడా వేదిక మీదకి వచ్చి కొన్ని బహుమతులు అందించాలి. నక్కల పోలయ్య సార్ కూడా. మునిరాజా గారు కూడా మీరు కూడా వచ్చి కొన్ని బహుమతులు అందించాలి సార్. తర్వాత 12వ వార్డు మల్లమ్మ గుడి 12 గారు 12వ వార్డు వారు కూడా రావాలి. మల్లమ్మ గుడి కె శేఖర్ గారు, వి జగన్ గారు.
నెక్స్ట్ పెద్ద శివాలయం వీధి లోకేష్ మనోజ్ కుమార్. అటు తర్వాత ఆనందపురం ఎస్ పవన్ వినయ్ కుమార్ బృందం వారు కూడా వేదికకు చేరుకోవాలి. వారు స్వీకరిస్తున్నారు. అటు తర్వాత ఆనందపురం బిఎస్ పవన్ వినయ్ కుమార్ వారు బృందం ఉంటే వేదికకు చేరుకోవాలి. తర్వాత 14వ వార్డు బొగ్గులమిట్ట జి లోకేష్ కుమార్. 14వ వార్డు ధర్మాపురం మోహన్. సిద్ధంగా ఉండాలి. 11వ వార్డు బృందం ఉంటే వేదికకు చేరుకోవాలి. 14వ వార్డు 14th ward నుంచి 14వ వార్డు నరసింహాల వీధి బి 5వ వార్డు మణికంఠ బృందం వారు వేదికకు చేరుకోవాలి. దయచేసి వచ్చేసేయండి, ఇక్కడికి వచ్చేసేయండి. వాళ్ళు అయిపోతారు. Sonimitta K Sai Murali pencil artist flexi Shankar గారు మిత్రులకు అందిస్తారు. Next Gollapalem K Ramakrishna CH Sai బృందం వారు. గొల్లపాలెం 15వ వార్డు కె రామకృష్ణ సిహెచ్ సాయి బృందం వారు. ఏ సురేష్ టి నరేష్ బృందం వారు వేదికకు చేరుకోవాలి. కలివేలమ్మ గుడి ఏ సురేష్ 17వ వార్డు ఏ సురేష్ కలివేలమ్మ గుడి ఏ సురేష్ నరేష్ బృందం వారు జ్ఞాపికను స్వీకరిస్తున్నారు. తదనంతరం చాకలిపేట 17వ వార్డు సిహెచ్ కోటేశ్వరరావు గారు వారి బృందం స్వీకరించుంటే వేదికకు చేరుకోవాలి. 18వ వార్డు బజార్ వీధి అనిల్ కార్తీక్ బృందం వారు ఎవరైనా వచ్చింటే వేదికకు చేరుకోవాలి. నెక్స్ట్ 19th ward Panchani JVP వారు ఎవరైనా వచ్చింటే వేదికకు రావాలి. గుంటకట్ట రామ మందిరం గురు సుమ్మి బృందం వారు వచ్చింటే గారు వీరు వచ్చింటే వేదికకు చేరుకోవాలి. 20వ వార్డు 22 వెంకటేశ్వర ప్యాలెస్ సెంటర్ సుధీర్ సతీష్ శివ జీవన్ కుమార్ బృందం వారు సిద్ధంగా ఉండాలి. శివ కుమార్ వీధి శివ జీవన్ కుమార్ అలాగే బజార్ వీధి 24వ వార్డు పవన్ సూర్య బృందం వారు వచ్చి వేదికాలి. 25వ వార్డు కాంపాలెం ఎం జగదీష్ డి వేదికకు చేరుకోవాలి. వార్డెస్లోని మండపాల కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సహకారాలు అందించినటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చక్కగా విజయవంతం చేసినందుకు మరి మరి ముఖ్యంగా ఈ యొక్క కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ పద్మశాలి కళ్యాణ మండపం కార్యవర్గ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పద్మశాలి కళ్యాణ మండపం వారు ఈ యొక్క మండపాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.